నమస్తే ఫ్రెండ్స్, కుక్కలకు దయ్యలు నిజంగా కనిపిస్తాయా? సైన్స్ కూడా ఇదే చెప్తుంది. ప్రపంచంలో ఒక పదార్థం ఉంది, అది ఎలాన్ మస్క్ కూడా కొనలేడు. అది కొంటే టైం ట్రావెల్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన జీవితంలో మనం ఎంతసేపు నిద్రపోవటానికి కేటాయిస్తున్నాం అని? ఈ రోజు మనం కొన్ని ఆశ్చర్యకరమైన ఆసక్తికరమైన నిజాలు తెలుసుకుందాం. వీటిలో చాలా మీకు కొత్తగా ఉంటాయి, వినగానే వావ్ అనిపిస్తాయి. చివరి వరకు తప్పక చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం తియా అనే ఒక గ్రహం మన భూమిని గుద్దడం వల్ల మన భూమికి చంద్రుడు పుట్టుకుని వచ్చాడు. ఇప్పుడు మన భూమి చాలా ఫాస్ట్ గా తిరుగుతూ ఉండేది. ఆ సమయంలో మన భూమి మీద ఒక రోజులో కేవలం పది గంటలే ఉండేది. చంద్రుడు ఇప్పుడు ఉన్న దూరం కంటే పదిహేను రెట్లు దగ్గరగా ఉండేవాడు. ఆ టైంలో ఫుల్ మూన్ డే అద్భుతంగా పదిహేను రెట్లు పెద్దగా ఉండేది. సమయం గడిచే కొద్దీ చంద్రుడు మన భూమి నుంచి దూరంగా వెళ్తూ ఉన్నాడు. ఆ ఎఫెక్ట్ కి మన భూమి రొటేషన్ స్పీడ్ తగ్గి ప్రస్తుతం రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా చంద్రుడు మన భూమి నుంచి దూరంగానే వెళ్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరం చంద్రుడు భూమి నుంచి మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు దూరంగా వెళ్తున్నాడు. అసలు ఈ విషయాన్ని నాసా ఎలా కనుక్కుందో తెలుసా? ఎలా అంటే అపోలో మూన్ మిషన్స్ లో నాసా తమ ఆస్ట్రోనాట్స్ చేత కొన్ని లేజర్ రిఫ్లెక్టర్స్ ని చంద్రుని మీద పెట్టించింది. మన భూమి మీద నుంచి పవర్ఫుల్ లేజర్ లైట్ ని చంద్రుని మీదకు పంపిస్తే ఆ రిఫ్లెక్టర్స్ కి తగిలి మళ్లీ తిరిగి మన భూమికి చేరుతుంది. ఈ లేజర్ బీమ్ ఆఫ్ లైట్ చేరుకున్న టైం ని బట్టి చంద్రుడికి భూమికి మధ్య ఉన్న ఎగ్జాక్ట్ దూరాన్ని చాలా కరెక్ట్ గా కనుక్కోవచ్చు. లాగే ఆ లైట్ బీమ్ చంద్రునికి చేరే టైంలో వచ్చిన తేడాలను బట్టి చంద్రుడు ప్రతి సంవత్సరం మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల దూరంగా వెళ్తున్నాడు అని నాసా కనుక్కుంది. ఇలానే మన చంద్రుడు భూమి నుంచి దూరంగా వెళ్తూ ఉంటే ఇరవై కోట్ల సంవత్సరాల తర్వాత మన భూమి మీద ఒక రోజులో ఇరవై ఐదు గంటలు ఉంటాయి. ఫర్ సపోజ్ మీరు ఆ టైంలో భూమి మీద ఉంటే ఆ గంటలో ఏం చేస్తారో ఫన్నీగా కామెంట్ లో చెప్పండి. ఉన్నారు అనుకుంటే ఆ ఎక్స్ట్రా వన్ అవర్ టైంలో మీరు ఏం చేస్తారో ఫన్నీగా కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మసీదులో అజాన్ ఇస్తున్న టైంలో కుక్కలు ఎక్కువగా ఏడుస్తూ అరుస్తూ ఉంటాయి? దానికి గల కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. అకార్డింగ్ టు ఇస్లాం అజాన్ ఇస్తున్న టైంలో దయ్యాలు ఆత్మలు ఆ శబ్దానికి భయపడి పారిపోతుంటే కుక్కలు ఆత్మలను చూసి అరుస్తాయని ఖురాన్లో చెప్పారు. అయితే ఇది వంద శాతం రాంగ్ అయితే మనం దీన్ని ఒక్కసారి సైంటిఫిక్ గా చూద్దాం. మీరు గమనిస్తే అజాన్ సౌండ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చెప్పాలంటే ఆ సౌండ్ లో నెగటివ్ ఇంపాక్ట్ చాలా ఉంటుంది అండ్ సెన్సిటివ్ గా ఉంటుంది. డాగ్స్ వినికిడి శక్తికి మన వినికిడి శక్తికి ఎంతో తేడా ఉంటుంది. సో డాగ్స్ ఈ నెగటివ్ అండ్ సెన్సిటివ్ ఇంపాక్ట్ ఉన్న సౌండ్ ని భరించలేక ఏడుస్తూ అరుస్తాయి. అలాగే అజాన్ సౌండ్ వుల్ఫ్ హోలింగ్ చేసినట్టు ఉంటుంది. సో డాగ్స్ కూడా ఆ సౌండ్ కి రెస్పాన్స్ ఇస్తూ హోలింగ్ చేస్తూ అరుస్తాయి. అంతేకాని దెయ్యాలు భూతాలు కనిపించవు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనిషి జీవితంలో సగం సమయం నిద్రలోనే గడుస్తుందని మీకు తెలుసా? అంటే సగటు వయసు డెబ్బై సంవత్సరాలు అయితే అందులో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు మనం నిద్రలోనే ఉంటాం. నిద్ర అనేది వృధా కాదు, మన మెదడుకు శరీరానికి అది రీఛార్జ్ లాంటిది. నిద్రపోతున్నప్పుడు మన మెదడు కొత్త విషయాలను నిల్వ చేస్తుంది, శరీర కణాలను రిపేర్ చేస్తుంది. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మనం ఎప్పటికీ ఒకే కలను గుర్తుంచుకోలేం. కలలు వస్తున్న సమయంలోనే వాటిని గుర్తు పెట్టుకోకపోతే కొన్ని నిమిషాల్లోనే మన మెదడు వాటిని ఎరేస్ చేస్తుంది. అందుకే సరైన నిద్ర లేకపోతే మనం అలసిపోతాం, ఒత్తిడికి గురవుతామని. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనిషి శరీరంలోని ప్రతి సెల్లో డిఎన్ఏ ఉంటుంది. ఇది చిన్నదిగా కనిపించినా అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది. ఒక కణంలోని డిఎన్ఏని సూటిగా లాగితే దాని పొడవు దాదాపు రెండు మీటర్లు ఉంటుంది. మన శరీరంలోని ముప్పై ఏడు ట్రిలియన్ కణాల్లోని డిఎన్ఏని కలిపితే అది సూర్యుడి దగ్గరకు వెళ్లి తిరిగి రావడానికి ఆరు వందల సార్లు సరిపోతుంది. డిఎన్ఏ అనేది ఒక జీవశాస్త్ర పుస్తకం లాంటిది.
ఇందులో మన కళ్ల రంగు, జుట్టు రంగు, ఎత్తు, శరీర ఆకారం వంటి అన్ని లక్షణాలు రాసి ఉంటాయి. డిఎన్ఏలో సుమారు మూడు బిలియన్ అక్షరాలు ఉంటాయి. ఇవే ప్రతి మనిషిని ప్రత్యేకంగా చేస్తాయి. ఒక మనిషి డిఎన్ఏను ఇంకొకరితో పోలిస్తే దాదాపు పూర్తిగా ఒకేలా ఉండే అవకాశం చాలా తక్కువ. అందుకే పోలీసులు క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో డిఎన్ఏ టెస్ట్ చేస్తారు. డిఎన్ఏలోని సమాచారాన్ని కంప్యూటర్లో రాయాలంటే దాదాపు ఒక లక్ష పుస్తకాలు కావాలి. అంటే మనలో ప్రతి ఒక్కరిలో ఒక పెద్ద లైబ్రరీ దాగి ఉందన్నమాట. వైద్య రంగంలో కూడా డిఎన్ఏ ఉపయోగాలు విస్తృతంగా ఉన్నాయి. జెనెటిక్ వ్యాధులను గుర్తించడం, వ్యక్తిగత ఔషధాలు తయారు చేయడం, భవిష్యత్తులో డేటా స్టోరేజ్కి డిఎన్ఏని వాడడం వంటి పరిశోధనలు జరుగుతున్నాయి. ఒక గ్రాము డిఎన్ఏలో రెండు వందల మిలియన్ గిగాబైట్స్ డేటాను నిల్వ చేయవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మొత్తానికి మనలోనే మన జీవిత రహస్యం దాగి ఉంది. అదే మన ప్రత్యేకతను నిర్ధారిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలోనే అత్యంత ఎక్స్పెన్సివ్ థింగ్ ఏంటో తెలుసా? మీరు అనుకుంటున్నట్టు గోల్డ్, ప్లాటినం, డైమండ్ కాదు. యూనివర్స్లోనే most expensive thing anti matter. Just ఒక్క gram of anti matter cost sixty two point two trillion dollars. మన వరల్డ్ ఎకానమీ మొత్తం కలిపితే వంద ట్రిలియన్ డాలర్స్. అలాంటిది ఒకటి గ్రామ యాంటీ మ్యాటర్ కాస్ట్ చూడండి ఎంతలా ఉందో. దానికి రీజన్ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మ్యాటర్ ఆటమ్స్ తోనే తయారై ఉంటుంది. చెప్పాలంటే ఈ భూమి, మనం, అట్లనే మనం పీల్చే గాలి, ఇలా ప్రతి ఒక్కటి ఆటమ్స్ తోనే తయారై ఉంటుంది. అయితే టూ ఆటమ్స్ని లైట్ స్పీడ్తో కొలైడ్ చేస్తే ఏర్పడేదే ఈ యాంటీ మ్యాటర్. సింపుల్గా చెప్పాలంటే ఒక ఆటంలో ఎలక్ట్రాన్స్ అండ్ ప్రోటాన్స్ ఉంటాయి, కానీ యాంటీ మ్యాటర్లో యాంటీ ప్రోటాన్స్ అండ్ పాజిట్రాన్స్ ఉంటాయి. ఒక మ్యాటర్కి కంప్లీట్ ఆపోజిట్గా ఉంటుంది ఈ యాంటీ మ్యాటర్. యాంటీ మ్యాటర్ ఎంత పవర్ఫుల్ అంటే just one gram anti matter total New York సిటీనే destroy చేసేయగలదు. రాకెట్స్లో anti మ్యాటర్ని ఫ్యూయల్గా యూస్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లైట్ స్పీడ్తో ట్రావెల్ చేయవచ్చు. కానీ దాన్ని స్టోర్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ పార్టికల్ ఏ మ్యాటర్కి టచ్ అయినా సరే అక్కడ ఒక పెద్ద ఎక్స్ప్లోజన్ ఏర్పడుతుంది. మన సైంటిస్టులు ఎంతో కష్టపడి యాంటీ మ్యాటర్ పార్టికల్ని జస్ట్ సెవెంటీన్ మినిట్స్ మాత్రమే స్టోర్ చేయగలిగారు. ఇక్కడి దాకా చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే
సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే అలుగుతా. హ్మ్.